చెప్పులోని రాయి చెవిలోని జోరీగా కంటిలోని నలుసు కాలిముళ్ళు ఇంటిలోని పోరు నింతంతగాదయా విశ్వదాభిరామ వినురవేమా. చెప్పులు దొరుకున్నాం కొత్తగా కొనుక్కొని నడిచి వెళ్ళేటప్పుడు అందులో ఒక రాయి అడ్డం పడింది. చెప్పులు మంచివే, గొప్పవే, బాగా ఖరీదైనవే. ఆ రాయి చేరిందనుకోండి లోపల చురుక్కు చురుక్కుమని లోపల పాదానికి గుచ్చుకుంటూ ఉంటుంది. పాదములు భద్రంగా ఉండడానికి చెప్పు ధరించావు, చెప్పులో రాయి ఏర్పడింది, ఆ రాయి తీసేసుకుని నడవాలి. కానీ చాలా కష్టాన్ని కలగజేస్తుందయ్యా చెప్పులో చేరినటువంటి రాయి. చెవిలో నజోరీగా జుయ్యని నాదం చేస్తూ చెవి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ పోరు ఇంత అంత అని చెప్పడానికి వీల్లేదయ్యా, కనుక ఇంటిలో పోరు పెట్టుకోవద్దు అని చెప్పడం ఉద్దేశ్యం. చెప్పులోని రాయి చెవిలోని జోరీగా కంటిలోని నలుసు కాలిముళ్ళు ఇంటిలోని పోరు నింతింతగాదయా విశ్వదాభిరామ వినురవేమా.